వేసవిలో పుదీనా చల్లదనం. మజ్జిగ, సలాడ్లు, వంటకాలలో పుదీనాను ఎక్కువగా వాడతారు. దీనివల్ల వేసవిలో చలువ చేస్తుందంటున్నారు వైద్యులు. ఎండ వేడిమి నుంచి తక్షణ ఉపశమనం కలిగిస్తుంది పుదీనా. మజ్జిగతో కలిపి తాగడం వల్ల శరీర ఉష్ణోగ్రతను తగ్గించి దాహాన్ని తీరుస్తుంది. వికారం, కడుపుబ్బరం, జీర్ణ సమస్యలను పుదీనా నివారిస్తుంది. దీంట్లో ఉండేది డైజెస్టివ్ ఎంజైమ్లు ఆహారాన్ని వేగంగా జీర్ణమయ్యేలా చేస్తాయి. వేసవిలో శరీరం డీహైడ్రేషన్కు గురవుతుంది. దీన్ని అదుపు చేసేందుకు పానీయాల్లో పుదీనాను కలపొచ్చు. దీంట్లో ఉండే ఎలక్ట్రోలైట్లు తక్షణ శక్తిని అందిస్తాయి. చర్మానికి రక్త సరఫరాను మెరుగుపరుస్తుంది. చర్మానికి సరిపడా తేమను అందిస్తుంది. చర్మ సమస్యలను తగ్గిస్తుంది. కాంతివంతంగా చేసేందుకు సహాయపడుతుంది. పుదీనాను మెంతల్ స్థాయి ఎక్కువ. ఇది జలుబు, దగ్గులను నివారించేందుకు తోడ్పడుతుంది. అధిక రక్తపోటు కారణమై ధమనుల పుడకకు అదుపులోకి తెస్తుంది. దీంట్లో గుండెకు వేగంగా రక్తం అందుతుంది. తద్వారా రక్తపోటును అదుపు చేసుకోవచ్చు. Thank you.